Hi friends, welcome back to our channel. అందరు బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళటి మన వ్లాగ్ వచ్చేసి అయితే morning to night routine vlog అయితే షేర్ చేస్తున్నాను. సో ఇవాళ డే అంతా కూడా వర్క్స్తోనే సరిపోయింది నాకు. సో అంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇంకా పొద్దు పొద్దున్నే వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసేసాను. ఇంకా మార్నింగ్ అయితే టీ తాగేసి అన్నం పెట్టేసి ఇంకా నేను హాల్లో అయితే కొంచెం క్లీనింగ్ అయితే మొదలుపెట్టినాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఇంకా లక్ష్మీ వ్రతము ఇవన్నీ కూడా వస్తున్నాయి కదా, అప్పటికప్పుడు వర్క్స్ చేసుకోవడం అయితే అవ్వదు. అందుకే ముందుగానే మనం క్లీన్ చేసి పెట్టుకుంటే బెటర్ కదా, కొంచెం పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది అన్నమాట నీట్గా ఉంటే నాకైతే. సో అందుకే ఇంకా హాల్లో ఉన్న బట్టలు అంటే ఏవైతే అవసరం ఉండయో ఆ బట్టలన్నీ కూడా నేను నీట్గా పెట్టేసుకుంటున్నాను. సో అవసరం ఉన్న బట్టలు మాత్రమే ఫోల్డ్ చేసేసుకొని సెల్ఫ్లో ఉంచుకొని మిగతా బట్టలన్నీ కూడా ఇంకా వేరే ప్లేస్లో పెట్టేద్దాం, అవసరం లేదు కదా అని చెప్పేసి ఆ బట్టలన్నీ కూడా తీసేసి పక్కన పడేసాను అన్నమాట. జస్ట్ నేనైతే ఏవి వేసుకుంటానో అండ్ మాకు ఎక్కువ అవసరం ఉన్న బట్టలు మాత్రమే పెట్టుకుంటాను. అంటే సెల్ఫ్ మొత్తం చాలా మెస్సి మెస్సి అయిపోయింది అన్నమాట బట్టలతో, అందుకే అవసరం లేని ఉండడం అవసరమా అనిపించింది, అందుకే తీసేస్తున్నాను. అండ్ మిగతావి ఇంకా అవసరమైనవి కూడా అన్ని కూడా మడత పెట్టి. అండ్ ఎప్పుడైనా సరే మనకి ఎవ అంటే ఎవరికైనా సెల్ఫ్లో ఎక్కువ బట్టలు ఉన్నాయనుకో మెస్సి మెస్సి అనిపిస్తుంది, నీట్నెస్ అనిపించదు అండ్ అప్పుడు మనకి కంఫర్టబుల్ కూడా ఉండదు అన్నమాట. అందుకే ఎవరైనా సరే జస్ట్ మనకి అవసరం ఉన్నాయి మాత్రమే ఉంచుకొని మిగతా అన్ని పడేసేయండి అండ్ నీట్గా పెట్టేసుకోండి. సో నేనైతే మళ్ళీ మళ్ళీ క్లీనింగ్ అవ్వదు, మళ్ళీ పూజ బిజీలో ఏదో ఒక బిజీలో ఉంటాం కదా అని చెప్పేసి ఇంకా మనం అయితే ముందుగానే నేను అన్నీ కూడా రెడీగా చేసి పెట్టుకుంటున్నాను. అంటే అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. సెల్ఫ్ వరకు అయితే ఒక్క సెల్ఫ్ మార్నింగ్ నుంచి అయితే ఇంకా రైస్ పెట్టేసి అట్లా ఇంకా సెల్ఫ్ అంతా కూడా క్లీన్ చేసేసి బట్టలు అవసరం లేని పడేసి ఇంకా పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ ఇంకా అన్నం అయితే ఆలోపు ఉడికిపోయింది. సో ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. తిన్న తర్వాత మిగతా వర్క్స్ చేసుకుందాం అని చెప్పి సో ఇక్కడైతే ఎగ్స్ అయితే బాయిల్ చేశాను. ఆ తర్వాత ఇంకా ఎగ్ కర్రీ అంటే కొబ్బరి ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. సో నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది అయితే చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎగ్స్ అయితే మంచిగా ఉడకబెట్టేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవడం వల్ల ఎగ్స్ అనేవి తొందరగా ఉడికిపోతాయి అండ్ ఆ పొట్టు ఉంటుంది కదా, చాలా ఈజీగా వచ్చేస్తుంది. లేకపోతే ఎగ్ పొట్టు అనేది దానికి అంటుకొని కొంచెం ఎగ్ మనకొచ్చి అది పొట్టుకు అంటుకుంటుంది కదా. సో అట్లా కాకుండా మంచం కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకున్నాం అనుకో మనకి ఫాస్ట్గా ఉడికిపోతాయి, ప్లస్ ఆ పొట్టు అనేది ఈజీగా తీయడానికి వస్తుంది అనమాట. సో అట్లా మంచిగా తీసేసుకొని ఒక గంజు పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా దాంట్లోకి మసాలా అయితే కొన్ని కొబ్బరి ముక్కలు, ఉల్లిగడ్డలు కూడా వేసేసి మంచిగా వేయించి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇంకా గంజు పెట్టేసుకొని సరిపడంత ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని వెల్లుల్లి అల్లం దంచి వేసుకున్నాను. ఆ తర్వాత అయితే ఇంకా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఇంకా ఉప్పు కారము టేస్ట్కి సరిపడంత కూడా యాడ్ చేసి కొంచెం అంత ధనియా పౌడరు కొత్తిమీర కూడా వేసేసి ఇంకా ఎగ్స్ని అయితే వేసేసి కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకుంటే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
కొబ్బరి.
ఇంకా వేడి వేడి అన్నంలోకి ఎగ్ కర్రీ తినేసిన తర్వాత అండ్ ఇక్కడ బీరువా కూడా ఫోల్డ్ చేసుకుంటున్నాను. కొన్ని శారీస్, అన్ని శారీస్, డ్రెస్సులు ఇలా నార్మల్గా అప్పుడప్పుడు వీడియోస్ తీసుకుంటా కదా, సో ఇంకా అన్నీ ఒకే దాంట్లో పెట్టేసిన హడావిడిలో. సో అందుకే ఇంకా మంచిగా నీట్గా పెట్టుకుందామని చెప్పేసి ఓన్లీ నా స్టెప్ మాత్రమే గలీజ్ అయిపోయింది అనమాట. నేను డ్రెస్సులు తీసిన తీ అంటే టైం లేనప్పుడు ఇంకా నార్మల్గా అట్లనే పెట్టేస్తాను అనమాట. సో ఇవాళ అయితే ఇంకా నేను పూజలకి ఏవేవి వేసుకునేవన్నీ కూడా వాష్ చేయించి పెట్టేసుకుంటే బెటర్ అని చెప్పేసి అన్నీ కూడా కొన్ని సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టేసిన. సో నేను పనులు చేస్తున్నప్పుడు కెమెరాకి ఎదురుగా మా చిట్టి తల్లి అయితే వస్తుంది అనమాట, అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది అది. అండ్ ఇంకా నా సెల్ఫ్ అంతా కూడా డ్రెస్సులు అంటే కొంచెం చున్నీలు ఉన్న డ్రెస్సులు ఒక పక్కన, సెట్స్ ఒక పక్కన, అవన్నీ కూడా నీట్గా పెట్టుకున్నా. పిల్లలు అయితే కొంచెం నీట్గానే ఉన్నాయి, నా డ్రెస్సులే ఎక్కువ ఉంటాయన్నమాట. సో మన ఆడవాళ్ళకి ఎన్ని డ్రెస్సులు ఉన్నా కూడా మళ్ళీ అరే నాకు ఒక ఇన్ని ఈ డ్రెస్ ఉంటే బాగుంటుంది, ఆ డ్రెస్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. సో మీకు కూడా ఇట్లా అనిపిస్తుందా? అట్లా అనిపించిన వాళ్ళైతే కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇక్కడైతే కొన్ని here tops అవన్నీ కూడా మెస్సీ మెస్సీ అయిపోయాయి అనమాట డ్రెస్సింగ్ టేబుల్లో. అండ్ నేను రోజు అంటే ముందుగానే పెట్టుకుంటా, ఏదైనా వీడియో చేసేది ఉందా అనుకోండి, ఇంకా నార్మల్గా ఏదైతే వేసుకుంటానో అంతే ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్నాం అనుకో, మనకి ఇంకా అక్కడ చూడాల్సిన అవసరం ఉండదు. మనం అప్పటికప్పుడు తీసేసుకొని ఈజీగా వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి నేనైతే ముందుగానే ఒక డబ్బాలో పెట్టుకుంటా. అండ్ మొన్న బయటకు వెళ్ళినప్పుడు అన్నీ తీసిన, మనము ఎంత మంచిగా పెట్టుకున్నా కూడా అంత చెత్త అయిపోతుంది అనమాట. ఒక్కరోజు రెండు రోజులు ఉంటుంది. మళ్ళీ ఏదైనా ఫంక్షన్ ఉన్నా కానీ ఏమైనా పార్టీస్ ఉన్నా కానీ ఫటాఫటా రెడీ అవుతాం కదా, పెట్టినవి కూడా లాభం లేకుండా పోతుంది. అట్లా ఉండు అట్లా మనకి అవ్వద్దు అని అంటే ఒక్క బాక్స్ ఒక బాక్స్లో మనం ఏవైతే వేసుకుంటామో అవి మాత్రమే పెట్టుకున్నాం అనుకో మనకు అట్లా మెస్సి కాదు. నేనైతే అట్లనే సెట్ చేసుకొని పెట్టుకున్నాను. హెయిర్ టాప్స్కి హెయిర్ టాప్స్, క్లిప్స్కి క్లిప్స్లు అవన్నీ కూడా నీట్గా ఉండాలి. కొంత అంటే కొంచెం లైట్గా దింగానైపోయినా కూడా మనం సెట్ చేసుకుంటాము. అన్నీ పోయిన తర్వాత అయితే చేసుకోలేము కదా. సో అట్లా నీట్గా పెట్టేసుకున్నా. అలా పెట్టేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ అయిందనమాట. వర్క్స్ అంతా కూడా కావాలంటే ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ టైంలో అన్నమాట. సో మా ఆయన ఇంకా అలా సిటీకి బయటకు వెళ్ళాడని చెప్పేసి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకురమ్మన్నాను. సో అవి ఏమేంటో చూపిస్తాను మీకు. నాకు అప్పుడప్పుడు బయటకు వెళ్ళినప్పుడు ఏమన్నా నార్మల్గా తినడానికి తీసుకురా, అది తీసుకురా, ఇది తీసుకురా అంటానే ఉంటానన్నమాట. అంటే నార్మల్గా అప్పుడు మనం తెచ్చిన వెంటనే మొత్తం ఒకేసారి తినం కదా, అప్పుడప్పుడు కొంచెం కొంచెం తింటూ ఉంటే మంచిగా అనిపిస్తుంది. అండ్ మా ఆయనకైతే నేను తీసుకురమ్మను అన్న తీసుకొచ్చేసాడు. అండ్ కొన్ని సోపులు అయితే అయిపోయాయి అన్నమాట, బాసన్ల సబ్బులు అయిపోయినాయి అయితే అవి కూడా చెప్పాను అన్నమాట, తీసుకురా అని చెప్పేసి అవి తీసుకొచ్చేసాడు. వాటితో పాటు అండ్ సేమియాలోకి కానీ పాప అప్పుడప్పుడు తింటా అంటది కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా లేకుండే, సో అవి తీసుకురమ్మని చెప్పిన. ఆ తర్వాత ఇంకా నా ఫేవరెట్ గులాబ్ జామున్. అండ్ మనం ఇంట్లో చేసింది బాగానే ఉంటుంది, కాకపోతే షాప్లో దొరికేవి అవి ఎందుకో కొంచెం గట్టిగా వచ్చి మంచిగా వస్తాయి. నాకైతే నిజంగా చాలా అంటే చాలా ఇష్టము ఆ గులాబ్ జామ్ అయితే, సూపర్ టేస్ట్ వస్తుంది అబ్బా, నాకైతే ఫేవరెట్ అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ తర్వాత చకోడీలు, చకోడీలు అయితే ఇంకా నార్మల్గా అంటే తీసుకొచ్చాడు, చకోడీలు ఏం చెప్పి చెప్పలేదు కానీ తర్వాత వచ్చేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చాడు. తర్వాత బుంది, బూందీ తెలుసు కదా అందరికీ, బూందీ అయితే తీసుకొచ్చాడు. నాకు అప్పుడప్పుడు కొంచెం కొంచెం తినడం
తర్వాత అయితే బెల్లం అరిసెలు కూడా చాలా ఇష్టం అన్నమాట. నేను చాలాసార్లు ట్రై చేసిన బెల్లం అరిసెలు పగిలిపోవడము, అంత పర్ఫెక్ట్ వస్తలేవు,
అంత పర్ఫెక్ట్ అయితే వస్తలేవు, అందుకే అప్పుడప్పుడు తెప్పించుకొని తింటా. నేనైతే ఎప్పుడైనా ట్రై చేయాలి అని అనుకుంటున్నాను. బెల్లం అరిసెలు నాకు బాగా ఇష్టము. సో అవన్నీ కూడా తీసుకొచ్చాడు. ఇంకా అవన్నీ కూడా సర్దుకొని తెచ్చిన వెంటనే బెల్లం అరిసెల ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి తిన్నాను అనమాట. అలా తినేసి ఇంకా ఈవినింగ్ టైం ఛాయ్ కావాలి కదా ఖచ్చితంగా. సో అలా ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఛాయ్ పెట్టేసి నేను కూడా ఛాయ్ తాగుతున్నాను అనమాట. సో అప్పుడప్పుడు అంటే నేను రోజు ఏం ఛాయ్ తాగను, సమ్ టైమ్స్ అలా తాగాలి అనిపించినప్పుడు. ఈరోజు కొంచెం హెవీ వర్క్ అయింది కదా, ఇంకా మార్నింగ్ నుండి ఏదో ఒక వర్క్స్ చేసుకుంటానే ఉన్నాను. సో అందుకే కొంచెం వర్క్ అయిందని చెప్పి కొంచెం రిలాక్స్ కోసం ఫ్రెష్ అయ్యి అలా ఛాయ్ తాగితే మంచిగా అనిపిస్తుంది. ఇంకైతే వంట అయితే స్టార్ట్ చేసేసాను. సో ఈవినింగ్ టైంలో అయితే ఇంకా కొంచెం మార్నింగ్ రైస్ ఎక్కువ ఉందని చెప్పేసి దాన్ని కొంచెం జీరా రైస్ చేశాను. అంటే ఎందుకంటే ఆ మళ్ళీ రైస్ అట్లానే పడేయడం నాకు నచ్చదన్నమాట. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పిన, ఎక్కువ అన్నం ఉన్నప్పుడు ఏదో ఒకటి చేసుకుని తినాలి కానీ పడేస్తే ఏమొస్తుంది చెప్పండి. నార్మల్గా అయితే అలా జీరా రైస్ చేసేసి కొంచెం లెమన్ పిండేసాను. వేడి వేడిగా అయితే చాలా బాగా వస్తుంది అనమాట. అండ్ ఈవినింగ్ అయితే వెజిటేబుల్స్ వచ్చాయి. సో వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాను. నార్మల్గా ఏమేమి తీసుకున్నానంటే టమాటాలు, పచ్చిమిరపకాయలు, గోబీ అండ్ తర్వాత కొత్తిమీర తీసేసుకున్నాను అన్నమాట. ఎక్కువ వెజిటేబుల్స్ తీసుకుంటే అవి అసలు వండట్లేను, అంటే నాన్ వెజ్ అప్పుడప్పుడు మధ్యలో నాన్ వెజ్ వస్తుంది కదా చే చేసుకోవడానికి. సో వెజిటేబుల్స్ అనేవి అక్ అంటే అట్లానే ఉండిపోతున్నాయి అన్నమాట. నేను ఎప్పుడో తీసుకున్న కాకరకాయలు కూడా అలానే ఉన్నాయి, తెల్ల కాకరకాయలు. అవి కూడా ఆ రెసిపీ కూడా షేర్ చేస్తాను, చాలా బాగుంటుంది అది. సో వెజిటేబుల్స్ అన్నీ అలానే ఉంటున్నాయని జస్ట్ ఒక త్రీ ఐటమ్సే తీసుకున్నాను. సో ఇక్కడ ఫ్రిడ్జ్ మొత్తం కూడా డచ్ అయిపోయింది అనమాట. ఎక్కడ పెట్టాలి అని అసలు అర్థం అవ్వట్లేదు. సో మెల్లిగా సర్దుకుంటా అని చెప్పేసి అయితే చూస్తున్నా. ఇక్కడ డబ్బాలన్నీ కూడా తీస్తున్నా. సో ఇవన్నీ కూడా కొంచెం సెట్ చేసుకొని నీట్గా పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో వెజిటేబుల్స్ ఎప్పుడైనా సరే వచ్చిన వెంటనే మనం నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, సో అంటే మనకి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అప్పటికప్పుడు మనం మళ్ళీ కవర్లోనే అట్లా పెట్టేసినాం అనుకో
ఫ్రెష్గా అయితే ఉండయన్నమాట. మనకి వెజిటేబుల్స్ ఫ్రెష్గా ఉండాలి అని అనుకుంటే అప్పటికప్పుడు సర్దుకోవడం బెటర్ అని చెప్తాను.
అండ్ ఇంకా డిన్నర్లోకి అయితే మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంకా నేను ఇవాళ అయితే ఫస్ట్ టైం మసాలాలు లేకుండా మటన్ కర్రీ చేయడం అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. నార్మల్గా అంటే ఎక్కువ మసాలాలు పెట్టకుండా చాలా అంటే నేను మ్యాక్సిమం అయితే మసాలాలు యూజ్ చేస్తాను, అంటే కొబ్బరి పొడి యూజ్ చేస్తాను. మా ఇంట్లో కొంచెం సూప్ లేనిది తినరన్నమాట. మేము ఎందుకంటే జొన్న రొట్టెలు అంటే అందరు చేసుకుంటారు, మళ్ళా మేము చేసుకోలేమా అని అనకండి. సో అందరు చేసుకుంటారు, కాకపోతే మాకెట్లా అంటే కొంచెం వాటర్ వాటర్ ఉంటేనే ఇంట్లో తింటారు, లేకపోతే తినరనమాట. సో అలా సో ఇంకా మసాలాలు లేకుండా మటన్ కర్రీ అయితే చేశాను. సో ఎలా చేశాను అనేది ప్రాసెస్ చెప్తా. ఫస్ట్ అయితే మటన్ని మంచిగా వాష్ చేసేసుకున్నాను. ఆ తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు టేస్ట్కి సరిపడంత వేసుకొని వెల్లుల్లిపాయలు, అల్లం, కొత్తిమీర దంచి వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత ఇంకా కలిపి పెట్టుకున్న మటన్ని కూడా వేసేసి మంచిగా ఆయిల్లోని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక కొంచెం ధనియా పౌడరు, మటన్ మసాలా కూడా యాడ్ చేసేసుకొని ఒక రెండు మూడు విజిల్స్ పెట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మసాలా లేని మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అన్నమాట. చాలా అంటే నిజంగా చాలా బాగుంది. అండ్ మటన్కి కాంబినేషన్గా అయితే నేను చపాతీలు ప్రిపేర్ చేశాను. సో ఇంకా సో అలా అన్నమాట. మార్నింగ్ నుంచి అయితే నైట్ రొటీన్ బ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎండ్ వరకు ఈ వీడియోని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేరు. ఒక స్మాల్ లైక్ వల్ల కొంచెం మోటివేషన్, ఇంకా మంచి వీడియోస్ చేయడానికైతే హెల్ప్ అవుతుంది అనమాట. సో ఫైనల్గా అయితే మేము ఇంకా హాల్లో కూర్చొని టీవీ చూస్తూ అయితే తింటున్నాం ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ vlog. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే ఇది vlog. So thank you so much end వరకు చూసిన వాళ్ళందరికీ కూడా. నెక్స్ట్ ఇంకో మంచి వ్లాగ్తో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.